ఆలేరు పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులందరికీ నమస్కారం అండి. ఇది మీరు చూస్తున్నది ఆలేరులోని బస్టాండ్కు అతి సమీపంలో మటన్ షాప్ల వద్ద దృశ్యం. చూస్తున్నారు కదా, రోడ్డు పైన నీరు ఎలా ఉందో. ఒకవైపు డ్రైనేజ్ లేకపోవడంతో ఒక వాహనం ఏదైనా వస్తే పాదచారులు నడవలేని పరిస్థితి. మరి మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గతం ఏడాదిన్నర క్రితం వచ్చి పరిశీలించిపోయారు. మరి మున్సిపల్ చైర్మన్ గారి పదవి కాలం కూడా ముగిసిపోతున్నది. మన ఎక్స్పైరీ అయిపోయిన మందులు ఎలాగైనా ఇప్పుడు వారి పరిస్థితి కూడా అలాగ అయిపోయింది. మరి మున్సిపల్ కొత్తగా ఉన్న కమిషనర్ గారు అన్న పరిశీలించి ఇక్కడ ప్రత్యామ్నాయంగా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారికి సూచించి, లేకపోతే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి ఇక్కడ నీళ్లు పోయే ఏదైనా చిన్నపాటి వర్షానికి రోడ్డు నీళ్ళ మీద నీళ్ళు నిలుస్తున్నాయి. మరి నీళ్లు పోయే మార్గం మీద ఏర్పాటు చేసి లేదా డ్రైనేజీ చేస్తే బా నిత్యం రద్దీగా తిరిగే వాహనాలతో ఇక్కడ ఎవరైనా మటన్కి వస్తే కనీసం ఇక్కడ వాహనాలు కూడా నిలబడలేని పరిస్థితి, నిలపలేని పరిస్థితి. ఇక మనిషి సంగతి దేవుడు ఎరుగు. ఇక్కడ ప్రమాదాలు జరిగినా కూడా వికలాంగులుగా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే చూస్తున్నారు కదా, కారు వెళ్తే పక్కనే శునకం ఉన్నది. ఇదే కాదు, పాదచారులు రోడ్డు మీద నడవాలంటే కూడా ఇప్పుడు నేను ఎలా ఉన్నానో, ఒక భారీ వాహనం ఏదైనా వస్తే ఢీకొట్టి మృత్యువాత పడే అవకాశాలు ఉన్నాయి. మరి మీరు చేస్తున్న అభివృద్ధి ఏది? మీరు చేస్తున్న పనులేవి? ప్రజలకు మేలు పని మేలు చేస్తున్న పనులేవి? మరి మీరు ఎందుకు మీకు కనడ కనబడడం లేదా? ఈ దారి గుండా వెళ్ళడం లేదా? ఇట్లా ప్రజలు ఎన్ని రోజులు అవస్థలు పడాలి? ఒకసారి గమనించండి. లేకపోతే మేము ఇలాగే కళ్ళు లేని కబోతులాగా చూస్తుంటాం, పోతుంటాం. మాకెందుకు దున్నపోతు మీద వాన పడ్డట్టే మేము ఇట్లానే పనులు చేయము, ఏదో పైసలు ఇస్తే ఓట్లు ఇస్తారు ప్రజలు అని అనుకోవద్దు. ప్రజలకు కూడా తిరగబడే రోజులు కూడా ఉంటాయి. మీరు చేసే మంచి చెడు మీకు గమనిస్తుంటారు. ఇలాంటి చిన్న చిన్న పనులు చేయలేకపోతే మీ ఇలాంటి అసమర్థులు ఉండనే ఉండరు. ఎక్కడైనా స్పందించి చేయండి. Bandela Subhash, Aleru.